అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత పెట్టుబడి సాయం అందడంతో రైతుల కళ్లల్లో ఆనందోత్సవాలు. చీపురుపల్లి, ఆగస్టు పద్నాలుగు అన్నదాత సుఖీభవ పథకం అమలుపై గౌరవ శాసనసభ్యులు శ్రీ కిమిడి కళావెంకటరావు గారు చీపురుపల్లి నియోజకవర్గానికి చెందిన రైతు సోదరులతో కలిసి ప్రధాని మోదీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. రైతులంతా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ చీపురుపల్లి పట్టణంలో ట్రాక్టర్లు, బైకులతో నిర్వహించిన విజయోత్సవ ర్యాలీలో పాల్గొని వారి ఆనందాన్ని పంచుకున్న ఎమ్మెల్యే కళావెంకటరావు గారు. భారీ ఎత్తున హాజరైన రైతులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు. రైతుల కష్టం తెలిసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారుని అన్నదాత సుఖీభవ పథకం రైతు గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచే పథకమని ఎమ్మెల్యే కళావెంకటరావు గారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు, టిడిపి యువనాయకులు, రాష్ట్ర కార్యదర్శి శ్రీ కిమిడి రామమల్లిక్ నాయుడు గారు, నాలుగు మండలాల ఎన్డీఏ ముఖ్యనాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.